లవ్ స్టోరీని హేట్ చేయడం లైఫ్ లో ఫస్ట్ టైం అయినా నువ్వు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు వాడు చాలా తేడా గాడు పప్పి నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే ఏ లేదమ్మా ఎలా పప్పి నువ్వు అంత హేట్ గా దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగో నిన్ను పడేలేడు నువ్వు ఎలాగో పడిపోవు వాడు ఎలాగూ నీకు ఐ లవ్ యూ చెప్పడు పాప నువ్వు ఐ లవ్ యూ చెప్పలేవు వాడు చాలా డేంజరస్ పప్పి ఎందుకైనా మంచిది నేను ఇంట్లోనే ఉండిపోతాను ప్లీజ్ ఎస్ యువర్ ప్లాన్ ఇస్ పర్ఫెక్ట్లీ రైట్ యువర్ అబ్సల్యూట్లీ రైట్ నీకు గిల్లు కూడా సేఫ్టీ కాదమ్మా చెప్తున్నాడు కదా నా మాట మాటమ్మా హలో ఎవరు కావాలి హాయ్ జాను జాను మన గర్ల్ ఫ్రెండ్ హలో అదేంటమ్మాడు అలా అంటాడు వాడంతే నువ్వు తెలిస్తే బాస్ హలో ఎవరైనా ఉన్నారా అంకున్నాడు ఏం చేయమంటావమ్మా క్యారెక్టర్ కొత్తది కదా హాయ్ పబ్ హాయ్ హాయ్గా ఎవరు లేదు ఇక్కడ

ఈ ఫ్యామిలీ ఒక ప్రేమ మహా వృక్షం దీన్ని కూకటి వేళతో పీకేయాలని చూస్తున్నావా నువ్వు మహా పాపాకుడు వచ్చాడు ఆ రోజు మీ లవ్ స్టోరీ సగమే చెప్పారు మిగతాది పప్పి చేస్తున్నారు ఇంటికి గెస్ట్ రాగానే ఏంలాగే హిస్టరీ మొదలు బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ ఆ స్మైల్ తోనే కదా నన్ను పడేసింది ఇప్పటికీ అదే చెప్తారా ఉన్నదే కదా చెప్తున్నాను ఆ స్టోరీ గురించి ఇన్ని సార్లు చెప్పుకున్నా భలే ఒకటే స్టోరీ ఇక్కడ టెన్ స్టోరీస్ అదేం లేదు రామ్ కిదో అర్జెంట్ పని ఉంది అదే పాపీ గుర్తు చేస్తున్నాడు కదా పాపీ అదే గుర్తు చేస్తున్నాడు అంకల్ వీళ్ళు చూసుకునికోసారి ఇంటికి చూడండి చూడ మళ్ళీ రమ్మని ఈచ్ అస్త విషయం గుడ్ మార్నింగ్ ఇది చెప్పడానికి ఫోన్ చేశాను ఎత్తుకుపోతే వచ్చేసాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అయితే మాట్లాడుకుందామా ఓకే ఎక్కడ క్లాక్ టవర్ టైం ఓ క్లబ్ సి టెన్ బాయ్ పాపీ టైం చెప్పి పంపిస్తున్నా ఏంటి సార్ ఇంత లేటు రెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను సార్ కలవాల్సింది మీ లవర్ని కదా కాస్త ఎర్లీగా వస్తారేమో ఏంటి సార్ చూపిస్తాను సార్ రండి సార్ ప్లీజ్ ఏ సర్ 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 నాలవర్ సార్ట్ పన్నెండేళ్ళుగా ప్రేమిస్తున్నాను ఆమె ఫస్ట్ క్లాస్ లో చెక్కున్న పెన్సిల్ చేసిన సిరేంజ్ కాఫీ కప్ ఓ గోల్డ్ అదే చేతి గోల్డ్ ఆ ఈ చాలయ్యా అమ్మాయి తెలుసా తెలీదు సార్ ఒకవేళ చెప్పి అమ్మాయి నువ్వు అంటే ఇంకా చెప్పుకోవడానికి ఏం మిగలదు ఇప్పుడు నేనేం చేయాలి సపోర్ట్ చేయాలి సార్ సీనియర్ని కదా ఈ మ్యాటర్ లి అమ్మాయి చెప్పాలి అంతేగా నో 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 మీరు తప్పుకోవాలి సార్ సార్ సర్ కాల్తు నా మనసు తో కేడ మనసు తో కేడ ఇస్ ఇ మరి ఇందులో ఎందుకు ఏ సార్ సర్ డస్ట్ బిన్ ఏ కదయ్య డస్ట్ బిన్ కాదు సార్ ఇవి నా జ్ఞాపకాలు సార్ జ్ఞాపకాల సార్ ఎవరు జాను లవర్ రానరా పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతిభిస్తాడు సీనియర్ కదా నన్ను తప్పుకోమంటున్నాడు పన్నెండు సంవత్సరాలా మిస్టర్ ట్వల్వీ ఇయర్స్ పుష్కరాలా ఎస్ లవ్ లోను సీనియర్ సిటిజన్ అయ్యా మావాడితో నీకు పోలికేంటయ్యా మావాడి లవ్ మహా అయితే రోజులో లేకపోతే నెలలో లవ్ కానీ నీలా ఇయర్స్ అంటే ఇమ్ యా నిజమా బిలీవ్ మీ మావాడికి ఓపిక చాలా తక్కువ అయితే అనవసరంగా నేనే కంగారు పడ్డాను నేను నా కాంపిటీషనే కాదు సార్ అసలు నా దగ్గరికి కూడా రాలేదు థ్యాంక్ యూ ఆ బాక్స్ జాగ్రత్తమ్మా ఫ్యాక్టే కదరా మంచి కలెక్షన్ కి రాడు టైం 10 దాటింది గాడ్ ఇక్కరే మైండ్ వస్తానంద్రా ఏ హాయ్ మై డార్లింగ్ అదే ఇక్కడ గేద యాక్సిడెంట్ అయి చనిపోతేను కొంచెం లేట్ అయింది వచ్చేస్తున్నాను జస్ట్ 5 నిమిషస్ ఓకే ఏ రా సిడ్నీలో గేద నీ అబద్ధాలతో ఆస్ట్రేలియన్ అంకపల్ల మార్చుతున్నావరా యా సత్య ఆగరా అవ్వట్లేదు పాపి వీడెక్కడ దొరికాడమ్మా బయటికి లాగి మరీ ప్రేమిస్తున్నాడు ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ నో దిస్ ఇస్ టూ మచ్ ఇలాగే వెళ్తావమ్మా ఎందుకంటే రెడీ అయ్యి వెళ్తారా ఓకే హలో చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయా వస్తానని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు వచ్చా టైం ఎంత కనీసం టైం కి రాలేవా ఫోన్ చేసాను మెసేజ్ పెట్టండి చూసావా కనీసం ఫోన్ చేసి చెప్పాలని లేదా వీడే కదా వెయిట్ అనుకున్నావా మరి టైం కి ఎందుకు రాలేదు నాకు ఒక్క రీజన్ చెప్పు ఇప్పుడు నేను ఏం చేయాలి మా ఇంటికి వచ్చే మీ ఇంటికా కంగారు మా ఇంట్లో మా అక్క బాబు కూడా ఉంటారు

అపో టైం కొచ్చావే ఆ మీ అక్క బావ ఎక్కడ ఆ బైట్ కిల్లర్ ఇట్రా ను వచ్చింది నా కోసం వాళ్ళ కోసం నీ కోసమే మరి అవతరం ఏంటి ఏ అంటే నా కోసం వస్తే ఇలాగే వస్తావా ఏమండి వన్ సెకండ్ ఫీల్ అట్ హోమ్ నైస్ ఏంటి కదలకు కదలకు బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు కలర్ఫుల్ గా రావాలని తెలియదా నేను ఒక క్వశ్చన్ అడగొచ్చా నువ్వు మాక్సిమం ఒక అమ్మాయిని ఎంత కాలం లవ్ చేసావు త్రీ హండ్రెడ్ అండ్ ఎయిటీ సెవెన్ డేస్ మరి మినిమం వన్ డే ఎందుకు అడుగుతున్నావు ఇవన్నీ నన్ను ఎప్పుడు వదిలేస్తావు అని పోసిన పిచ్చి జాను నిన్ను ఎలా ప్రేమించాలని నేను ఆలోచిస్తుంటే నువ్వు ఎలా విడిపోవాలని ఆలోచిస్తావేంటి ముందు ప్రేమించు కారణాలు లేకుండా మనం ఇలా రెడీ అవ్వచ్చు కదా విడిపోయ్ అక్క మా అక్క గర్ల్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి ఒక మంచి కాఫీ ఇస్తా

నాకొద్దు ఎందుకనో ఎందుకనోనవ్ కదా తీసుకెళ్ళు వెయిటింగ్ ఎందుకో వెయిటింగ్ భయపడి కాఫీ మానేయటం కాదు ఏది మానాలో అది మానేయండి ఏం మానేయాలి మీకు తెలీదా మీకు తెలీదా అంటే ఇప్పుడు నేను సిగరెట్ కోసం కాఫీ మానేస్తాను అంటున్నావా బయట పడకపోయినా లోపలే ఉందో నాకు తెలుసు ఏం తెలుసు నీకు ఏమీ తెలియదు నాన్ నాన్ సెన్సా అవును నాన్ సెన్సా మరి ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు మాట మాట మాట్లాడు అయ్యో గురించి లో బెస్ట్ లాయర్ సీతారాములకి కూడా విడాకులు పెంచుకోండు మీరిద్దరు ఆయన కలిసి విడాకులు తీసుకుంటే బెటర్ బావ మంచిగా కోరుకుంటాడు బామారి హక్కు నదిలే మరి బావకి చెప్పేవాడు అసలు తమ్ముడే కాదు విడాకులు అట విడాకులు లాయర్ కడుస్తున్నాడు లాయర్ అదేంటి మీ అక్కని డివోర్స్ తీసుకోమంటున్నా ఏ నీకు నచ్చలేదా ఇలాంటి ఇంకా ఎందుకు కలుస్తున్నారు తెలుసా ఎలా విడిపోలో తెలియక ఈ విషయంలో నువ్వు చాలా లక్కీ కరెక్ట్ టైం లో విడిపోయొనికి దొరికిట లక్ కదరాది బ్యాడ్ లక్